అమ్ము, నువ్వు పండు తింటున్నావు కదా, ఏం పండు చెప్పు?
డ్రాగన్.
ఏం పండు?
డ్రాగన్.
డాగేష్ పండా? డాగేష్ పండు అనరు, డ్రాగన్ ఫ్రూట్ అంటారు. మంచిగా ఉందా? ఇత్తులు ఉన్నాయా? చూద్దాం ఒకసారి, చూపి చూపి తీసి. వాయవ్వో, తినబుద్ధి అవుతుందా నీకు?
డ్రాగన్ ఫ్రూట్.
డెగేష్ పుటా? వాయమ్మో, తిను చూద్దాం ఎట్లా తింటావు.
తిన్నా.
తీసుకో, అది ముక్క తీసుకో, పట్టుకో గట్టిగా, పెద్ద ముక్క పట్టుకో, ముక్క పెద్దది పట్టుకో. ఏ
ఇగో పట్టుకున్నా కదా.
అట్లేంది అట్లా పడుతున్నావు? పోతలే తిననికి. దాంట్లో చక్కెర వేయాలా కొంచెం? వేయాలా? కొంచెం చక్కెర వేస్తా, వేయాలనా? తిను మళ్ళీ, ఇప్పుడు తిను. అట్లా తినొద్దు, ముక్క ముక్క పట్టుకో. అట్లా తిను, అట్లా తిను, తిను. చక్కెర మాత్రమే తింటుంది దొంగ సలిగాడు. తినుబే మొత్తము. మంచిగా ఉంది కదా చక్కెర వేస్తే? తిను. డ్రాగన్ ఫ్రూట్ తింటుంది మా అమ్ములుగాడు ఈరోజు. ఓ తెచ్చింది సంది, అది రాత్రి వాళ్ళ డాడీ తెచ్చిండు, అది తెచ్చింది సంది. డాగల్ ఫ్రూట్, డాగల్ ఫ్రూట్ కోసి మమ్మీ, కోసి మమ్మీ, కోసి నేను తింటా, నేను తింటా. కోసినాక ఇది పరిస్థితి ఇట్లుంది. ఏం చేద్దాం? తిను మమ్మీ. కోసి కోసి అన్నావుగా, కోసి కోసి అన్నావు కదా. కోసి కోసిచ్చినా కదా, తిను మళ్ళా తిను. చక్కెర వేసినా కదా, తిను. కోసి ఇయ్యక ముందేమో నాకు అది కోసి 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 ఇచ్చినందుకు ఎందుకు తింటలేవు? పెద్ద ముక్క పట్టుకో, ముక్క పెద్దది పట్టుకో. ఏ ఎందుకు? ఏం తింటున్నావు? కట్ కట్ అంటుంది. ఏం తింటున్నావు?
చక్కెర.
ఏంటిది?
చక్కెర.
చక్కెర? అవునా?
వాళ్ళ అక్క వచ్చినాక తింటదేమో అని అంటే అప్పటి నుంచి చెప్పి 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 కోపిచ్చింది. వాళ్ళ అక్క వచ్చిందాక అట్లే మురవాలి ఈ పండుగ. కోసి కోసి అని తలిగింది. గడున్నది తిను, గిదేం తింటావు? ఆడున్నది తిను. వద్దా? వద్దా? వాళ్ళు తింటారు అది?
కటిక్.
ఆ?
కటిక్ కూడా.
నీ దొంగ సాలే.